మిత్రులారా, నమస్కారం. ఢిల్లీలో బీసీల పోరాటాన్ని బలోపేతం చేయడానికి, జాతీయ స్థాయి కులగణనను సాధించడానికి, తెలంగాణ బీసీ బిల్లును 9వ షెడ్యూల్లో చేర్చాలనే డిమాండ్ల మీద ఢిల్లీ వీధులలో తిరుగుతూ నేటికి 12 రోజులుగా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ప్రతి పార్టీ కార్యాలయాల్లో తిరుగుతూ, ప్రతి పార్టీ ఆఫీసుల్లో ఉన్నటువంటి నాయకులను కలిసి బీసీ ఉద్యమానికి మద్దతు తెలపాలని కోరడం జరిగింది. అదే రకంగా పార్లమెంట్ సభ్యులను, ఓబీసీ పార్లమెంట్ సభ్యులను, పార్టీల యొక్క రాజ్యసభ, లోక్సభ ఫ్లోర్ లీడర్లను కలుస్తూ బీసీల యొక్క సమస్యల మీద, ముఖ్యంగా జాతీయ స్థాయి కులగణనను చేయాలనేటువంటి అంశం మీద మేము పనిచేస్తా ఉన్నాం. 1వ తారీఖు నాడు జంతర్ మంతర్ వద్ద బీసీల యొక్క పోరాటాన్ని తిరిగి రాయబోయేటువంటి దినంగా ఆమరణ దీక్ష కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం. ఈ కార్యక్రమంలో మాతో పాటు పెద్దలు ఆళ్ల రామకృష్ణ గారు, OBC Intellectual Forum National Chairman, అదేవిధంగా బత్తుల సిద్ధేశ్వరన్న గారు, మేమంతా కూడా ఢిల్లీ గల్లీలలో ప్రయాణం చేస్తూ మా పోరాటాన్ని కొనసాగిస్తున్నటువంటి విధానం. మీరంతా కూడా తెలంగాణలో ఈ కార్యక్రమాన్ని బలపరచడానికి మాకు మద్దతుగా నిలవాలని మీ అందరినీ కోరుకుంటూ, thank you.
జై బీసీ. జై బీసీ.
జై బీసీ, జై జై బీసీ.